సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆఖరి విడత ప్రచారం ముగించుకుని కన్యాకుమారి బాటపట్టారు ప్రధాని మోదీ. కన్యాకుమారిలోని సుప్రసిద్ధ పర్యాటక స్థలం వివేకానంద రాక్ మెమోరియల్ ను సందర్శించి ఆయన ధ్యాన ముద్రలోకి వెళ్తారు. కొన్ని నెలలుగా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన నరేంద్ర మోదీ ప్రశాంతత కోసం కన్యాకుమారికి చేరుకున్నారు. రెండు రోజుల పాటు ఆయన పూర్తిగా ధ్యానంలో నిమగ్నం కానున్నారు. జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు ప్రధాని మోదీ ధ్యానంలోనే గడుపుతారు. మోదీ పర్యటన నేపథ్యంలో కన్యాకుమారిలో హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. రాక్ మెమోరియల్ చుట్టుపక్కల ప్రాంతాలని కేంద్ర బలగాలు అధీనంలోకి తీసుకుని ముమ్మర తనిఖీలు చేపట్టాయి. అటు కోస్ట్ గార్డ్, నేవీ బలగాలు, తీర ప్రాంత భద్రతా దళం, స్థానిక పోలీసు వ్యవస్థ ఇలా మొత్తం రెండు వేల మందితో భారీ భద్రత ఏర్పాటు చేశారు. రాక్ మెమోరియల్లో గతంలో స్వామి వివేకానంద ధ్యానం చేశారు. ఇప్పుడు అదే ప్రాంతంలోనే ప్రధాని మోదీ కూడా ధ్యానం చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత కూడా ప్రధాని మోదీ ఇదే రకంగా ధ్యానం చేశారు. అప్పట్లో ధ్యానం చేసేందుకు కేదార్నాథ్ వెళ్లారు ప్రధాని. సాంప్రదాయ దుస్తులు ధరించి కేదార్నాథ్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు మోదీ. ఆ తర్వాత దాదాపు పదిహేను గంటల సుదీర్ఘంగా మెడిటేషన్ చేశారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం ముగిసిన నేపథ్యంలో మెడిటేషన్ కోసం కన్యాకుమారిలోని రెండు రోజులు గడపనున్నారు మోదీ. అయితే అసలు ఏంటి వివేకానంద రాక్ మెమోరియల్, దీని విశిష్టత ఏంటి అంటే చెప్పుకోవడానికి బోల్డన్ని ఉన్నాయి. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రపంచ సర్వమత మహాసభలో పాల్గొనేందుకు అమెరికాలోని షికాగో వెళ్లారు. ఆ పర్యటనకి ముందు ఆయన పద్దెనిమిది వందల తొంభై రెండు డిసెంబర్ ఇరవై నాలుగున కన్యాకుమారిని సందర్శించి చెప్తా ఉంటారు. అప్పుడు ఇక్కడ సముద్ర తీరానికి దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో నీటి మధ్య భారీ బండ ఆయనకు కనిపించిందట. ఈదుకుంటూ అక్కడికి వెళ్లి వివేకానందుడు మూడు రోజుల పాటు అక్కడే ధ్యానంలో మునిగిపోయాడని చెప్తూ ఉంటారు. భారతదేశం అద్భుత విజయాలు సాధించి ప్రపంచంలో ప్రబలమైన శక్తిగా ఆవిర్భవిస్తుందని ఇక్కడే స్వామి వివేకానందుడికి ధ్యానంలో అవగతమైందని చెప్తారు. ఇదే చోట శివుడి కోసం కన్యాకుమారి రూపంలో పార్వతీదేవి తపస్సు చేసిందని కూడా పురాణ కథలు చెప్తున్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచే దివ్య నవ్య భవ్య భారతం కోసం మోదీ ధ్యాన ముద్రలోకి వెళ్తున్నారని చెప్తున్నారు. అభివృద్ధి చెందిన భారతదేశాన్ని స్వామి వివేకానంద కలలుగన్నది ఇక్కడే. ఇక్కడ నవభారతం కోసం మోదీ సంకల్పిస్తోంది కూడా ఇదే కారణం. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలో స్వామి వివేకానందకు అంకితం చేసిన గొప్ప స్మారక భవనాన్ని ఆయన ధ్యానం చేసిన శిల సమీపంలోనే నిర్మించారు. ఇక్కడ నాలుగు మండపాలున్నాయి. ఈ ఆలయంలో డెబ్బై అడుగుల ఎత్తైన గోపురం ఉంటుంది. దీన్ని ఎరుపు నీలం గ్రానైట్ తో నిర్మించారు. ఈ స్థలం ఆరు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇక్కడ నాలుగు అడుగుల ఎత్తైన వేదికపై స్వామి వివేకానంద పెద్ద విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం లైవ్ దృశ్యాలు ఇవి.
प्रधानमंत्री नरेंद्र कन्याकुमारी के दौरे पर हैं। इस दौरान प्रधानमंत्री उसी स्थान पर ध्यान करेंगे जहां पर स्वामी विवेकानंद ने ध्यान किया था। प्रधानमंत्री
రైట్, మనం ఇలా మాట్లాడుకుంటున్నాం లేదు, అప్పుడే మనకి ప్రత్యక్ష ప్రసారంలో అక్కడి నుంచి దృశ్యాలు అందుతున్నాయి. ఎస్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. కన్యాకుమారిని చాలా మంది సందర్శకులు వెళ్ళడానికి కారణం కూడా ఇదే. ముఖ్యంగా అక్కడ వివేకానందుడు ధ్యానం చేసినది ఒకటి అయితే, కన్యాకుమారి చుట్టుపక్కల చూడండి, మొత్తం అంతా సముద్రం కలగలిపిన మధ్యలో ఒక అద్భుతమైన ప్రాంతం రాక్ మెమోరియల్ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ప్రస్తుతం అక్కడ నుంచి మనం ప్రత్యక్ష ప్రసారంలో దృశ్యాలు చూస్తున్నాం. ఆయన పూజలు అనంతరం ధ్యాన ముద్రలోకి వెళ్తారు. సార్వత్రిక ఎన్నికల సమరంలో ఆఖరి విడత ప్రచారం ముగించుకుని కన్యాకుమారి బాట పట్టిన ప్రధాని మోదీని మనం చూస్తున్నాం. సుప్రసిద్ధ పర్యాటక స్థలం వివేకానంద రాక్ మెమోరియల్ ను సందర్శించి ఆయన ధ్యాన ముద్రలోకి వెళ్తారు. సో కొన్ని నెలలుగా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న నరేంద్ర మోదీ ఇప్పుడు ప్రశాంతత వైపుగా వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. సో రెండు రోజుల పాటు ఆయన అక్కడే ఉంటారు, పూర్తిగా ధ్యానంలో ఉంటారు. జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు ప్రధాని మోదీ ధ్యానంలోనే గడుపుతారు. జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు మనందరికీ తెలిసిందే కదా ఆ తర్వాత ఏం జరుగుతుందో. సో ఎగ్జిట్ పోల్స్ అనే ఒక వార్తతోటి ఆయన కూడా ధ్యాన ముద్రలో నుంచి బయటకు రాబోతున్నట్టుగా మనం భావించవచ్చు. సో మోదీ పర్యటన నేపథ్యంలో కన్యాకుమారిలో ప్రస్తుతం అయితే హై సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. సో రెండు విజువల్స్ మనం చూడొచ్చు. ఒకటి లోపల పూజ పూజలు జరగడం, ఆయన ఆలయాన్ని సందర్శించుకోవడం అవి చూస్తున్నాం. అండ్ అవుట్ సైడ్ వ్యూ కూడా మనం చూస్తున్నాం. ఎస్, శివ పురాణంలో గనక చూస్తే పార్వతీదేవి కన్యాకుమారి రూపంలో, ఎస్ కన్యాకుమారి మాత ఫోటో కూడా మనకు కనిపిస్తోంది. ఇక్కడే తపస్సు చేశారని చెప్తూ ఉంటారు. అండ్ సో అక్కడ నుంచి మనం ప్రత్యక్ష ప్రసారంలో కొన్ని ఎక్స్క్లూజివ్ విజువల్స్ మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు. కోస్ట్ గార్డ్, నేవీ బలగాలు, తీర ప్రాంత భద్రతా దళం, స్థానిక పోలీస్ వ్యవస్థ మొత్తం రెండు వేల మందితో అక్కడ భారీ భద్రత ఏర్పాటు చేశారు ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో. ధ్యాన ముద్రలోకి వెళ్ళబోతున్నారు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం ముగిసిన నేపథ్యంలోనే మెడిటేషన్ కోసం కన్యాకుమారిలో రెండు రోజులు గడుపుతారు మోదీ. సో ఒక్కసారి మనం ఆ ప్రాంతం విశిష్టత గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రపంచ సర్వమత మహాసభలో పాల్గొనేందుకు అమెరికాలోని షికాగో వెళ్లారు. అయితే ఆ పర్యటనకి ముందు అంటే పద్దెనిమిది వందల తొంభై రెండు డిసెంబర్ ఇరవై నాలుగున కన్యాకుమారిని సందర్శించారని చెప్తారు. అప్పుడు ఇక్కడ సముద్ర తీరానికి దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో నీటి మధ్య భారీ బండ ఆయన కనిపించింది. అదే ఇప్పుడు మనం రాక్ మెమోరియల్గా చెప్పుకుంటూ ఉంటాం. సో ఆయన అయితే మాత్రం ఆ ప్రాంతానికి ఈదుకుంటూ వెళ్ళారు. ఇప్పుడైతే మనకి మార్గాలు ఉన్నాయి, మనకి చాలా ఈజీగానే ఉంది. కానీ ఆ సమయంలో మాత్రం ఆయన ఆ రాక్ దగ్గరికి చేరుకోవడానికి ఈదుకుంటూ వెళ్ళి అక్కడే మూడు రోజుల పాటు ధ్యానంలో మునిగిపోయారు. భారతదేశం అద్భుత విజయాలు సాధించి ప్రపంచంలోనే ప్రబలమైన శక్తిగా ఆవిర్భవిస్తుందని స్వామి వివేకానందుడికి ధ్యానంలో అవగతమైన ప్రదేశం కూడా ఇదే. ఇదే చోట శివుడి కోసం కన్యాకుమారి మాత తపస్సు చేసిన పురాణం కూడా మనకి తెలుసు. ఇప్పుడు ఇక్కడి నుంచే దివ్య నవ్య భవ్య భారతం కోసం మోదీ ధ్యాన ముద్రలోకి వెళ్తున్నారని చెప్తున్నారు. అభివృద్ధి చెందిన భారతదేశాన్ని స్వామి వివేకానంద కలలుగన్నది ఇక్కడే. ఇప్పుడు నవభారతం కోసం మోదీ సంకల్పిస్తోంది కూడా ఇక్కడే కావడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బైలో స్వామి వివేకానందకు అంకితం చేసిన గొప్ప స్మారక భవనాన్ని ఆయన ధ్యానం చేసిన శిల సమీపంలోనే నిర్మించారు. ఇక్కడ నాలుగు మండపాలు ఉన్నాయి. బహుశా ఎవరైనా కన్యాకుమారికి వెళితే బాగా అవగతం అవుతుంది వారికి చుట్టుపక్కల ప్రదేశం అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో ఈ ఆలయంలో డెబ్బై అడుగులు ఎత్తైన గోపురం ఉంటుంది. ఎరుపు నీలం గ్రానైట్తో నిర్మించారు. అండ్ ఈ ప్రాంతం నుంచి చాలా వరకు కూడా సన్సెట్ అండ్ సన్ రైజ్ చూడటానికి సందర్శకులు పోటీ పడుతూ ఉంటారు. Because అది కార్నర్లో ఉంటుంది. దేశానికి సంబంధించిన భౌగోళిక పిక్చర్ని కనుక మీరు చూస్తే సరిగ్గా ఈ కన్యాకుమారి ఎక్కడ ఉంటుందనేది ఒక బ్యూటిఫుల్, అంటే మనకి రెండు వైపుల నుంచి కూడా సముద్రాలకు ఒక కలగలిసిన ఒక ప్రాంతంగా కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఈ చాలా మంది టూరిస్టులు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం అక్కడ ఇప్పుడు భయ భారీ స్థాయిలో భద్రత ఉంది, because అక్కడ మోదీ పర్యటిస్తున్నారు కాబట్టి. సో ఈ స్థలం ఆరు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇక్కడ నాలుగు అడుగులు ఎత్తైన వేదికపై స్వామి వివేకానంద పెద్ద విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. కంచుతో చేసిన ఈ విగ్రహం ఎత్తు దాదాపు ఎనిమిదిన్నర అడుగులు ఉంటుంది. ఈ ప్రాంగణంలో ఆ నమస్తుభ్యం జగదాంబ అనే అసెంబ్లీ హాల్, సభా మండపం కూడా ఉన్నాయి. ఈ స్మారక చిహ్నం దేశ ఐక్యతకు చిహ్నం, ఎందుకంటే దేశం మొత్తం దానికోసం పనిచేసింది. దీని ప్రారంభోత్సవంలో అన్ని రాష్ట్రాల ప్రజలు పాల్గొన్నారు. అప్పుడు ఈ స్మారక చిహ్నాన్ని కంచి కామకోటి పీఠం పరమాచార్య రూపొందించారు. మొదటి విరాళాన్ని చిన్మయ మిషన్కు చెందిన స్వామి చిన్మయానంద అందించారు. ఇందుకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సహకరించాయి. అయితే జూన్ ఒకటిన ఆఖరి విడత ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మోదీ కన్యాకుమారి పర్యటనకు అనుమతి ఇవ్వద్దంటూ ఇప్పటికే అటు డీఎంకే, కాంగ్రెస్ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. ఇది బీజేపీకి లాభం చేకూరుస్తుందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. మోదీ ధ్యానం అంశంతో బీజేపీకి ప్రచారం లభించినట్లవుతుందని పేర్కొన్నాయి. మరోవైపు ఇదే అంశంపై కాంగ్రెస్ పార్టీతో పాటు అటు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ సైతం స్పందించింది. మోదీ ధ్యానం అంశంపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని కూడా వాళ్ళు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పష్టం చేశారు. ఇలా మనకి పొలిటికల్ యాంగిల్ నుంచి కూడా ఒక్కసారి ఈ పర్యటన గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో ఒకటి ఆధ్యాత్మికత, రెండు రాజకీయం, ఈ రెండు కలయికలకు సంబంధించిన అంశంగా ఇప్పుడు మనం చూడొచ్చు. సో ఆయన ప్రచారం ముగిసిన అనంతరం ఎలా అయితే లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా అయితే కేదార్నాథ్ వెళ్ళడం, అక్కడ రెండు రోజుల పాటు ఆయన మెడిటేషన్ చేయడం అవన్నీ చూసాము. పదిహేను గంటలు చేశారు కంటిన్యూస్గా. ఆ సమయంలో మనం ఇప్పుడు లైవ్లో కూడా చూసాం. ఇప్పుడు కూడా అదే సందర్భం మళ్ళీ రిపీట్ అయింది. Because ఆయనకి అది ఒక అలవాటుగా కూడా మారింది. ఒక ప్రశాంతమైన వాతావరణానికి ఆయన చేరుకుంటారు. సో కొన్ని విజువల్స్ మనకి రైట్ సైడ్ కూడా మనకి తాజా దృశ్యాలు అందుతున్నాయి.